Hi, welcome to SwaThings. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో HAMSIKA VARENYAది అన్నప్రాసన కంప్లీట్ వీడియో, అదేం పట్టుకుంటుంది ఏంటి అనేది కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ నేనైతే చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను and the same time nervous and happy కూడా, అది ఎలా తింటుంది ఏంటి అని చెప్పేసి. సో ప్రీవియస్ వీడియోలో మీరు చూసినట్టయితే అన్నప్రాసన ప్రిపరేషన్స్ అండ్ శివాలయంలో అభిషేకం ఎలా జరిగిందో అనేది కంప్లీట్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెట్టేస్తాను, చూడని వాళ్ళు చూసేయండి. ఇది దాని కంటిన్యూయేషన్ వీడియో అన్నమాట. సో పూజ అయ్యాక పంతులైతే అన్నప్రాసన స్టార్ట్ చేసేసాడనమాట. నేను యష్ అయితే కూర్చున్నాము. ఫస్ట్ మేనమామ తినిపియాలి అంటే ఇంకా మేనమామ ఇద్దరు, mummy side and Yash side ఇద్దరు కూడా ఉన్నారు. సో వాళ్ళతో స్టార్ట్ చేపించారు. అయితే ఎంత బాగా తినిందో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ తను బౌల్ కూడా లాగేసుకుంటుంది అనమాట. సో కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా మీరు కూడా చూసేయండి.
బేబీ దాన్ని.
ఫస్ట్ మేనమామతో తినిపిద్దాం. మేనమామ అయిన తర్వాత మీరు ఇటు తిరిగి బాబు, ఇటు బేబీ తీసుకో.
అదే మేనమామ వాడే.
బంగారం ఉంగరం ఉందా? గోల్డ్.
వస్తలేదా నీకు?
నువ్వు పెట్టుకోలేదా?
ఆ చైన్ పెట్టచ్చు.
అది రాదులే.
పెద్ద
ఏదైనా ఏం కాదు, పెట్టచ్చు. అయితే గోల్డ్తో అసలు వాస్తవం చెప్పాలంటే గోల్డ్ మనం ధరిస్తే గోల్డ్ ఆ బంగారు కంచంలో అన్నం తినాలి. అన్నం తింటే ఏమైందంటే ఆయుష్ శరీరానికి మంచి గ్రోత్ ఆ అన్నాన్ని కలపడం ద్వారా ఆ రసాయనం అనేది గోల్డ్ రసాయనం అన్నాన్ని ఇస్తుంది. కూర గిట్ల బట్టి మనకు దృఢత్వాన్ని ఇస్తుంది.
అని
మనం తెలియని శరీరాన్ని ధరిస్తుంటాం. అంటే అంతగా శక్తి మనకు పల్లెం చేస్తున్నంత లేకపోయినా శరీరాన్ని ధరిస్తాం. వేయచ్చు మీరు, దాంతో పెట్టచ్చు, దాంతో పెట్టచ్చు. అమ్మ తమ్ముడికి ఇచ్చేది.
మేము ఫస్ట్ టైం, ఎందుకంటే మేము మా పిల్లలకి ఏం చేయలేదు.
ఓకే ఓకే, కూర్చొని పెట్టుకో, ఇట్లా ముందు
అందుకని తెలియదు. రైట్.
అది తీసుకో. ఆ బంగారు దాంతో ఆ మెతుకు ఆనిచ్చి నోట్లో పెట్టు.
స్పూన్ కాకుండా
స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ, మంచి మాటలు మాట్లాడుతూ, మంచి చదువులు చదువుకొని నలుగురిలో మంచి పేరును సంపాదించి మంచిగా భుజించి తిన్నది శరీరానికి శరీరానికి అవలంబించుకొని భీముడంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం శుభం.
శరీరానికి అవలంబించుకొని భీముడంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం శుభం.
రైట్. మీరు తల్లిదండ్రులు అయ్యి బాబా బాబు పెట్టుకో.
అన్నం ఇక్కడ పెట్టుకో.
అలా ఆమె అనుకుంటుంది.
అది
ఆమె అనుకుంటుంది.
నేనే తింటాను మంచిగా.
మీరు అవసరం లేదు ఇక, మీ శ్రమ అట్లే ఉంటుంది.
అగో.
ముందు ఇట్లా ఆనందంగా ఉంది. రవిందాయ సోమాసహదేగమాశం బ్రహ్మ
నోట్లో పెట్టుకుంటే చెయ్యి అయితే నోట్లో పెట్టుకుంటుంది ఫస్ట్.
అయ్యో అయ్యో
అది మొత్తం గిన్నెలే కావాలట దానికి.
రమోదరం రమింద బృహస్వసేన వెంకటస్వామిని బ్రహ్మ భూభవస్వో.
వదిలే.
మీ మమ్మీ గారికి మీరు తీసుకోండి.
మీరు
తర్వాత పెట్టుకో.
చెప్పండి. అమృతమును స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ మంచి మాటలు మాట్లాడుతూ మంచి చదువు మంచి పేరును సంపాదించి తిన్నది శరీరానికి అవలంబించుకొని భీముడంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం శుభం.
అమృతమును స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ మంచి మాటలు మాట్లాడుతూ మంచి పేరును సంపాదించి తిన్నది శరీరానికి అవలంబించుకొని భీముడంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం.
చెప్పండి. అమృతమును స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ మంచి మాటలు మాట్లాడుతూ మంచి చదువులు చదువుకొని నలుగురిలో మంచి పేరును సంపాదించి తిన్నది శరీరానికి అవలంబించుకొని భీముడంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం శుభం.
అమృతమును స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ మంచి మాటలు మాట్లాడుతూ మంచి చదువులు చదువుకొని నలుగురిలో మంచి పేరును సంపాదించి తిన్నది శరీరానికి అవలంబించుకొని భీమునంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ శుభం శుభం శుభం.
రైట్. మీరిద్దరు
లక్కీ అమ్మకు ఫోన్. బాగా వినాలే, సతాయించద్దు. లక్కీ ఇప్పుడు సతాయిస్తాడు.
ఇటు ఏం కాదా? ఇటు పెట్టబ్బా, ఇటు పెట్టు.
కావాలని
చెప్పండి, నేను చెప్పింది చెప్పండి, పెట్టుకుంటా.
హలో.
అమృతమును స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ మంచి మాటలు మాట్లాడుతూ మంచి చదువులు చదువుకొని నలుగురిలో మంచి పేరును సంపాదించి తిన్నది శరీరానికి అవలంబించుకొని భీముడంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం శుభం.
అమృతమును స్వీకరించి అమృత మాటలు మాట్లాడుతూ మంచి మాటలు మాట్లాడుతూ మంచి చదువు చదువుకొని నలుగురిలో మంచి పేరును సంపాదించి తిన్నది శరీరానికి అవలంబించుకొని భీమునంతటి బలాన్ని చేకూర్చుకొని శతం ఆయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ శుభం శుభం శుభం.
రైట్.
ట్రై చేస్తుండ్రా?
పాప కంటే కింద అయితే
అందరం ముంగట ఉంటేనే ముంగటికి వస్తుంది, లేకపోతే రాదు.
నన్ను పార్సల్ ఇచ్చింది కదా.
నువ్వు వదిలే, నువ్వు వదిలే.
నాని దా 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 దా.
పుషప్ చేస్తుంది, పుషప్.
ఎంత పోతుంది దా. ఏ వదిలే.
నువ్వు వదిలే, ఆమె వస్తుంది.
కనపడదురా.
హంసిక.
నాని వరేణ్య కమ్ కమ్.
అమ్మకి ఫోన్ కావాలి.
కమ్ కమ్ దా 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 దా. వరేణ్య దా దా వరేణ్య
చిట్టల్లి.
ఏరా నువ్వు గిట్లా స్వాతి పక్కకు పోతుంది అది. నువ్వు ఇట్లా ఎదుగుతారా?
దా.
అబ్బోలే పడుతుంది, అటు పోతుంది ఇక.
అది లంగ లంగ పైకను, ఏ వెనకాల లంగ పైక కాళ్ళ కదా.
డిక్షనరీ
ఇదే చూస్తున్నది.
రోజు చూపిస్తున్నాం కదా, మరి చూపిస్తున్నాం కదా రోజు.
ఎప్పటికీ పోతుంది.
నాని హంసిక కమ్ హంసిక హంసిక దా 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 హంసిక.
హంసిక చూస్తా.
మమ్మీకి గోల్డ్ వైట్ కావాలి, డాడీకి బ్లూ వైట్ కావాలి తెలుసా?
దా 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 దా. రావా
వికెట్ పడ్డది కదా, సరిపోయింది.
వేస్టెడ్.
రావా?
ఆమెకు పాకెట్కి వస్తలేదు.
ఒక ఫోటో తీసుకోండి ఇట్లా బుక్ పట్టుకుని.
మంచిగా తీరాది.
ఇప్పుడు గీడ కూడా పెట్టు, అట్లే పట్టుకున్నది.
ఇది వద్దిగా. నెక్స్ట్.
ఇప్పుడు గీడ కూడా పెట్టు.
బంగారం పెట్టు.
బంగారం పెట్టుకో.
ఇట్లా పెట్టు.
ఇప్పుడు పెన్ను పట్టుకో, అయిపోయింది.
వెనక పెట్టారు పూలు గుచ్చుకుంటుంది.
హంసిక అస్సలు జరగడం లేదు, ఎక్కడ ఉన్నదో అక్కడే ఉండిపోయిందనమాట. అది ఎంత ఈజీగా బోర్ల పడిందో అంత కష్టంగా ఫీల్ అవుతుంది ముందుకు జరగడము. అండ్ ఇది టెంపుల్లో ఫార్మాలిటీ అండ్ సెంటిమెంట్ కాబట్టి చేయాల్సి వచ్చింది. ఫైనల్గా నేను, యష్, అత్తయ్య, పిన్ని వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరు క్లాప్స్ కొట్టడం, సౌండ్స్ చేయడము, హంసిక హంసిక వరేణ్య అని పిలవడము, అలా చేయడం వల్ల ముందుకు జరిగింది. ఫైనల్గా అదైతే డిక్షనరీ పట్టుకుంది. యా, మీరందరు చూసారు వీడియోలో. అండ్ then అన్నం అండ్ then gold పట్టుకుంది. So this is the complete vlog అనమాట. నేను ముందు ముందు baby food videos, baby routine అన్నీ కూడా, హంసిక వరేణ్యాకి సంబంధించినవన్నీ కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. But please to subscribe my channel, keep supporting me.
అండ్ ఇలాగే నన్ను ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. నేను చాలా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ సబ్స్క్రిప్షన్ నా ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేషన్ కూడా. And thank you so much for watching this video. And for more videos, please do subscribe my channel. And until next video, bye bye.